అలాగే లాస్ట్ టైం ఈ గ్రామానికి గ్రామ సభకు వచ్చిన రోజు కలెక్టర్ గారి దృష్టికి ఈ గ్రామ యువత అందరూ కూడా మాకు నిరుద్యోగ సమస్య ఉందని చెప్తే కలెక్టర్ గారు, మన సబ్ కలెక్టర్ గారు, మేము అందరం కూడా ఇండోసోల్ సర్ పరిశ్రమతో మాట్లాడితే ఒక రావూరు గ్రామానికి నలభై మందిని యువకుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. త్వరలోనే వాళ్ళకి మన జాబు రిక్వైర్మెంట్ కూడా కంప్లీట్ చేశారు కాబట్టి వాళ్ళకు కూడా సర్టిఫికేట్లు ఇచ్చి ఒక నెల రెండు నెలలు ట్రైన్ చేసిన తర్వాత ఇండోసోల్ కంపెనీలో ఆ యువకులందరికీ కూడా ఉద్యోగాలు అవకాశాలు కల్పించి వన్ వీక్ టెన్ డేస్లోనే జాబు ఎవరైతే ఇంటర్వ్యూలకు వెళ్ళిన యువకులందరికీ కూడా సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీరు అందరూ కూడా ఈ భూములు కోల్పోయిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి, అలాగే ప్రతి కుటుంబంలో చదువుకున్న యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి, ఇందాకే నా దృష్టికి కొంతమంది ఎస్సీ సోదరులకి కనీసం పొలం కొంచెం కూడా లేదని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందాలో తప్పకుండా వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.